అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఈరోజు కరీంనగర్ డిసిసి సెక్రెటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారిని ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేయడానికి వారి ఆఫీస్కు రావడం జరిగింది. ఇప్పుడు వారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం వారి అనుభవాలను, వారు ఇంతకుముందు ఏం చేసిండ్రు, గతంలో ఏం చేసిండ్రు, సో ఇంకా పార్టీ పరంగా ఏం చేస్తున్నారు, ఏం సేవలు అందించారు అన్న అంశాలపైన వారిని ఇంటర్వ్యూ చేయడానికి రావడం జరిగింది. అస్సలాము అలైకుం సార్, నమస్కారం. సో మా వ్యూవర్స్కు మిమ్మల్ని పరిచయం చేద్దామని, మీరు అందరికీ పరిచయం ఉన్నవారే. సార్, మీరు ఎంత మటుకు స్టడీ చేసిండ్రు, చదువుకున్నారు, ఏ ఏ ఉద్యోగాన్ని చేసిండ్రు?
ఓకే, నేను 69లో
అంటే మీరు హెచ్ఎంగా రిటైర్ అయ్యారని చెప్పి విన్నాము.
కరెక్టే. స్టడీ నేను బీఎస్సీ బిఎడ్ హెచ్ఎంగా రిటైర్ అయినా,
అవును.
జగిత్యాల నుంచి రిటైర్ అయినా. 69 బ్యాచ్ నాది. ఆ కాలంలో కాంగ్రెస్ జోరు మీద ఉండే.
అప్పుడు తెలంగాణ మూవ్మెంట్ ఎట్లా ఉంది సార్?
తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది.
మీ స్టడీ టైంలో?
69లో తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఆ రోజు నేను కూడా ఆ స్ట్రగల్లో నేను కూడా ఉన్నా, నేను కూడా దెబ్బలు తిన్నా తెలంగాణ సపరేషన్ గురించి. ఆ రోజు ఆ కాలంలో చెన్నారెడ్డి సీఎంగా ఉండే. దెబ్బలు తిన్నాం, లాఠీ చార్జ్ అయింది, పిల్లలు చనిపోయినరు. అయితే కూడా నేను ఆ మూమెంట్లో ఉన్నా, ఆ రోజు కూడా ఉన్నా. ఇప్పుడు స్టడీ అయిన తర్వాత అపాయింట్మెంట్ అయింది, సర్వీసెస్ పూర్తిగా అయినాయి. 2005లో రిటైర్ అయినా. అప్పటి నుంచి, ఆ కాలం నుంచి ఈ కాలం దాకా కాంగ్రెస్ సేవ చేస్తున్నా. కాంగ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం. నా పేరెంట్స్ కూడా కాంగ్రెస్లో ఉండే. మా ఖాందాన్ కూడా, నా అందరు ఫ్యామిలీస్ మొత్తం కాంగ్రెస్లో ఉంది. ఈ మెసేజ్ సీఎం సాబ్ విన్నాక రియలైజ్ చేసి నా ప్రెస్టేజ్ కొరకు, నా ఆ పీరియడ్ యాద్ చేసి నాకు ఏదో నామినేటెడ్ పోస్ట్ ఇవ్వవలసిందే. పాత వాళ్ళకు ఇవ్వకుంటే ఎవరికి ఇస్తారు? నేను I'm sufferer at that time.
Congress party మీద విశ్వాసం, నమ్మకం,
చాలా విశ్వాసం. ఇప్పుడు కూడా తిరుగుతా నేను, మెంబర్స్కు కలెక్షన్ చేస్తా, మెంబర్స్ రావాలని, న్యూ కమర్స్ రావాలని కాంగ్రెస్లో ఎక్కువ ఎక్కువ మంది రావాలని నేను తిరుగుతూనే ఉంటా.
అభిమానం.
ఇది నా రొటీన్ వర్క్. నాకు ఎవరు మోటివేట్ చేసే అవసరం లేదు.
ఇప్పుడు
నేనే నా ఖాయిస్తోని, నా ఇంట్రెస్ట్తోని కాంగ్రెస్కి అభివృద్ధి కొరకు, స్టెబిలిటీ కొరకు అప్పుడు కూడా చేసిన, ఈ 10 ఇయర్స్లో కూడా చేసిన.
మీరు రిటైర్ అయిన వెంటనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
కాంగ్రెస్లో ఉన్న నేను మొన్న ఈ అసెంబ్లీ మూమెంట్లో కూడా చాలా పని చేసిన.
అవును సార్, అవును సార్. ఇప్పుడు మీరు ఒక నిమిషం సార్, మీరు జాయిన్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎకనామికల్లీ
అంటే అప్పుడు ఉద్యోగ
నిజం చెప్తే నేను మొత్తం స్టడీ పీరియడ్, నా సర్వీస్ పీరియడ్ కూడా మొత్తం 35 ఇయర్స్ కూడా నేను కాంగ్రెస్లోనే ఉన్నా.
అప్పటి నుంచి కూడా అభిమానంగా ఉన్నారు, కాంగ్రెస్లోనే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం
అనుకోకుండా కొన్ని రోజులు ఇలా పనిచేసిన వచ్చిన మరి నాకు ఇష్టం కాలేదు.
అవును సార్, ప్రస్తుతం ఏ పదవిలో మీరు కొనసాగుతారు కాంగ్రెస్ పార్టీలో?
అంటే ఇప్పుడు ఇచ్చేయండ్రు నాకు డిసిసి సెక్రటరీ ఇచ్చారు కదా, అదే సంతోషం,
డిసిసి సెక్రటరీగా మీకు ఇచ్చారు. డిసిసి సెక్రటరీగానే ఆ పదవిలోనే కొనసాగుతారు.
సంతోషమే. లేక నాకు చూస్తే, నా సర్వీసెస్ చూస్తే నాకు ఒక పెద్ద
ఇంకా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటారు.
పోస్ట్ కావాలి అని నేను కోరుతున్నా.
అవును, ఇప్పటి వరకు సార్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు ఎలాంటి సేవలు అందించారు మీరు?
నా దగ్గర ఎవరైనా వస్తే, కాంగ్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళకు ఒకటే చెప్తా, ఇది మంచి పార్టీ, ఇది హృదయపూర్వకంగా మంచిగా మనకి సేవ చేస్తారు, దోకా ఇయ్యరు, చేస్తారంటే చేస్తారు అని వస్తే నేను ఎన్నో పనులు చేసిన, అఫీషియల్ వర్క్ చేసిన, మ్యారేజెస్లో కూడా నేను సహాయం చేసిన, అంతా నేను సోషల్ వర్క్ చేసిన యాజ్ ఏ కాంగ్రెస్ మెంబర్.
ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు కానివ్వండి, అసెంబ్లీ ఎలక్షన్లు కానివ్వండి, ఆ ఎలక్షన్లలో ప్రచారంలో కానివ్వండి, ఆ గెలుపు కోసం ఏ విధమైన కృషి చేశారు మీరు?
నా పాకెట్ మనీతోని నా డబ్బుతోని నేను పనిచేసిన. నేను ఎలాంటి ఒక్క డబ్బు కూడా నేను పార్టీ నుంచి తీసుకోలే. మనస్ఫూర్తిగా పని చేసిన అందరికి తెలిసిపోయింది. కరీంనగర్ అందరికి తెలుసు, బొమ్మకల్ సీను కూడా తెలుసు, ఈ ఎమ్మెల్యే కూడా మన రాజేందర్ సాబు తెలుసు, తర్వాత వేరే వాళ్ళకు అందరికి తెలుసు. నేను ఇండివిజువల్ నేను చాలా కష్టం చేసిన, మరి అనుకోకుండా బ్యాడ్ లక్ రాలేదు. అదే నేను నాతో ఎంత శాతం అయిందో అంత చేసిన,
ఓకే సార్, ప్రస్తుతం అయితే
ఫిజికల్లీ చేసిన, డబ్బుతోని కూడా చేసిన. నేను పైసలు తీసుకోలేదు, పార్టీతో నేను పైసలు తీసుకోలేదు. ఎందుకంటే గెలవాలని నాకు ఉండే, అది తీసుకొని పని చేస్తే వాల్యూ ఉండదు.
మరి
ఇండివిజువల్ చేసిన.
అదే ప్రస్తుతం ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, ఇంకా జిల్లా పదవులు కూడా ఉన్నాయి కాబట్టి అందులో మీకు
ఈ మీ మెసేజ్ కాస్త మీరు పంపాలి సీఎం సాబ్ దగ్గర. నాతోని వయసులో కూడా కేసీఆర్ సాబ్ కూడా చిన్నోడే, చిన్నోడే, 4, 5, 6 ఇయర్స్ చిన్నోడే.
హ్మ్.
అట్లా ఏం లేదు, నాకు అనుభవం ఉన్నది. నేను పార్టీస్ దగ్గర నుంచి చూసిన, ఆ మూమెంట్ చూసిన, సెపరేషన్ మూమెంట్ చూసిన, ఎంత బాధపడినా అంటే ఎంత మనం కృషి చేసినాం. కాలే అప్పుడు ఆ కాలంలో కాలే, చిన్నటి పీరియడ్లో.
మీరు హెచ్ఎంగా రిటైర్డ్ అయ్యారు అంటారు, దాదాపు రిటైర్డ్ అయ్యి కూడా 10 ఇయర్స్ అయింది అని చెప్పి అంటారు, 20 ఇయర్స్ అవుతుంది అంటారు.
10 కాదు, 10 కాదు, 20 ఇయర్స్ అవుతున్నాయి. 20 ఇయర్స్లో దిగిన, 20 ఇయర్స్లో దిగిన, 80 కాదు 78 పక్కా, 78 పక్కా.
అంటే దాదాపు మీకు ఇప్పుడు 80 ఇయర్స్ ఉంటాయి అని ఎక్స్పెక్ట్. 78 పక్కా. అవును, 78.
అయితే కూడా నేను యాక్టివ్గా పనిచేస్తున్నా, కాంగ్రెస్లో పనిచేస్తున్నా.
యాక్టివ్గా ఉన్నారు, అందుకే అడుగుతున్నా. యాక్టివ్గా ఉన్నారు, ఫిజికల్గా కూడా యాక్టివ్గా ఉన్నారు, కనబడతారు.
ఎవ్రీ
మీరు మాట తీరు కూడా మంచిగా యాక్టివ్గానే ఉన్నారు. టీ షర్ట్ వేయడం వల్ల కూడా ఇంత చలిలో కూడా టీ షర్ట్ వేసుకొని తిరుగుతున్నారు అంటే
హ్మ్.
రాహుల్ గాంధీ సాబ్తో తొడిగినప్పుడు నా లెక్క ఏమిది, నేను కూడా దానికి నేను ఫాలో కాలే కదా.
అంతే అంతే.
హ్మ్.
Identity of Rahul Gandhi, the T shirt I'm also wearing.
Rahul Gandhi గారు, అవునవును, వారిపైన అభిమానం.
అంతే.
ఓకే సార్, ఒకవేళ మీకు మున్ముందు మిమ్మల్ని నామినేటెడ్ పోస్ట్లో కానివ్వండి, పార్టీ పరమైన పోస్ట్లో కానివ్వండి అవకాశం కల్పిస్తే పార్టీకి ఏ విధంగా, ప్రజలకు ఏ విధంగా సేవలు అందించదలుచుకున్నారు?
హ్మ్.
ప్రజాసేవ చేస్తా, వాళ్ళు ఏ పని చెప్తే ఏ కష్టంలో ఉంటే అది సాల్వ్ చేస్తా.
ప్రజాసేవ చేస్తా అంతే, దానికి ఏం సమాధానమే లేదు, ఇదే సమాధానం.
అంతే.
ప్రజాసేవ బరాబర్ చేస్తా,
నిజాయితీగా నీతిగా వారికి సేవలు అందిస్తారు, పార్టీకి పేరు తీసుకురావడానికి కృషి చేస్తా అంటారు.
సార్ ఫస్ట్ నుంచి అదే పదవిని అది పార్టీని పట్టుకునే ఉంటారు, కాంగ్రెస్ పార్టీ.
స్టూడెంట్ లైఫ్ నుంచి ఇప్పటి వరకు నేను కాంగ్రెస్కి పనిచేస్తున్నా సిన్స్ 1969. అప్పుడు జోరు మీద ఉండే ఈ సెపరేషన్ గురించి, తెలంగాణ గురించి, తెలంగాణ సపరేట్ కావాలని ఉండే.
మా ఛానల్ ముఖంగా ప్రజలకు, మా వ్యూవర్స్కు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి సార్.
అంటే మీరు అడుగుని ఏ విషయం మీద
వారికి శుభాకాంక్షలు కానివ్వండి, లేకపోతే సామాజికమైన విషయాలపైన కానివ్వండి,
అందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికి ఇస్తున్నా. Not only Karimnagar, మొత్తం తెలంగాణ ప్రజలకు నేను శుభాకాంక్షలు ఇస్తున్నా.
పార్టీ పరమైన సంక్షేమ పథకాలపైన.
అవి మొత్తం అయితే దానికి చెప్పేది అవసరమే లేదు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తం పనులు చేస్తారు, మొత్తం గ్యారంటీస్ కరెక్ట్ పూర్తి చేస్తారు, దానికి ఏం దోకా లేదు. Only doubts are creating among the people, some are creating, but is very correct person. చేస్తా అంటే చేస్తారు, ఎందుకంటే ఆయన ఫ్యూచర్ ఉండాలి కదా మళ్ళీ నెక్స్ట్ టైంకు.
అవును
నా సొంత నేను చెప్తాను, నాకింత తెలివి ఉంటే సార్కు లేదా?
అవును.
సార్ చేస్తారు కదా, చేస్తేనే వస్తారు కదా మళ్ళీ. చేయకుంటే ఆ మనిషి రాలే కదా. ఆయన చేయకుంటే ఏం చేసిండో ఏమో, ఇంట్లో కూర్చున్నాడు కదా కేసీఆర్ గారు, ఏం చేసిండో ఏం తప్పు చేసిండో నేను చెప్పేది అవసరమే లేదు. పబ్లిక్ ఆలోచిస్తారు, పబ్లిక్ ఓటేస్తారు, ఎవరు మంచిగా ఉంటే వాళ్ళకి. ఈ సార్ బరాబర్ చేస్తారు, కాంగ్రెస్ బరాబర్ చేస్తుంది. కాంగ్రెస్ ఎన్నో పనులు చేసిండ్రు, కాంగ్రెస్ పనులకు ఇది ఏం న్యాయ పైస లేదు. ఇది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పనులు చాలా పనులు చేస్తారు. కాంగ్రెస్ అంటే రియల్
ఇంకా 4 సంవత్సరాలు ముందటే ఉన్నది కాబట్టి ఇంకా
రియల్ పార్టీ అది. నైరో పీరియడ్ నుంచి ఏర్పాటు.
ఇదండి డిసిసి సెక్రెటరీ కరీంనగర్ సయ్యద్ జమాలుద్దీన్ గారితో మా ఇంటర్వ్యూ. మరికొన్ని అంశాలతోని మున్ముందు మరో ఇంటర్వ్యూలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.